డాలస్ ఏరియా తెలంగాణ అసోసియేషన్ డిఏటిఏ పన్నెండవ బతుకమ్మ వేడుకల్ని ఘనంగా నిర్వహించింది. ఈ వేడుకకు వేలాది మంది మహిళలు హాజరై బతుకమ్మ ఆడారు. ఈ సందర్భంగా జమ్మి పూజ నిర్వహించారు. గాయకులు షణ్ముఖప్రియ, సింహ, అదితి అద్భుతమైన ప్రదర్శన హైలైట్ గా నిలిచింది.
డాలస్ ఏరియా తెలంగాణ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు బతుకమ్మ దసరా సంబరాలు చాలా గొప్పగా జరుగుతున్నాయి. అయితే ఇందులో భాగంగా మనతో పాటు ప్రెసిడెంట్ ఎలక్ట్ అమెరికా తెలు- అమెరికన్ తెలుగు అసోసియేషన్ ఆ, సతీష్ రెడ్డి గారు ఉన్నారు. ఈ కార్యక్రమం గురించి మీకు ఎలా అనిపిస్తుంది?
ముందుగా టీవీ నైన్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆ, ఈరోజు డల్లాస్ ఆ, టెక్సస్లో ఆ, పన్నెండవ వార్షికోత్సవ దసరా బతుకమ్మ సంబరాలు అతి పెద్దగా చూస్తే మీరు దాదాపు పదివేల మంది జనాలతో బిగ్గెస్ట్ బతుకమ్మ ఇన్ యుఎస్ అని చెప్పుకోవచ్చు. మేబీ మేబీ వరల్డ్ పెద్దదాన్ని చెప్పుకోవచ్చు. దాదాపు పదివేల మందితో చాలా చక్కగా ఏర్పాటు చేశారు. మనకి బతుకమ్మ దసరా పండుగ చూస్తే మనకి మూనాలు గుర్తుకొస్తుంటాయి. మన వెనకట మన ఊర్లో చేసుకునే సంబరాలు ఈ ఈ వాతావరణంలో అవుట్డోర్ మన జాతర లాగా చాలా చక్కగా ఉన్నది. ముఖ్యంగా డల్లాస్ ఏరియా తెలంగాణ అసోసియేషన్ గత పన్నెండేళ్ల నుంచి రెండు వేల మందితో స్టార్ట్ చేసి ఈ రోజు పది పన్నెండు వేల మంది వరకు ఆ, తో ఈ- ఈ రోజు బతుకమ్మ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ముఖ్యంగా మన డల్లాస్ ఏరియా తెలంగాణ అసోసియేషన్ నాయకత్వం మన హరి leadership is Hari is the president of DATA, అలాగే ఫౌండర్ రఘువీర్, అలాగే ఎంతో మంది ఆ, కార్యకర్తలు, డేటా కార్యకర్తలు దాదాపు రెండు వందలు మూడు వందల మంది గత మూడు నెలల నుంచి చాలా చక్కగా ఏర్పాటు చేశారు.
మనతో పాటు డాలస్ ఏరియా తెలంగాణ అసోసియేషన్ కర్త కర్మ క్రియ the founder one and only రఘువీర్ మర్రిపెద్ది గారు ఉన్నారు. రఘువీర్ గారు, మీ మాటలో చెప్పండి ఈ రోజు కార్యక్రమం గురించి. డాలస్ ఏరియా తెలంగాణ అసోసియేషన్ అంచెలంచెలుగా ఒక గొప్ప హైట్స్ కి రీచ్ అవడం మీరు ఎలా ఆలోచిస్తారు?
No, th- thank you. First of all, uh, thank you, Venkat, for taking us on air, and thank you, T V nine. The most important thing is, మేము డేటా అనేది టూ థౌజండ్ టెన్లో ప్లాన్ చేసి, టూ థౌజండ్ లెవెన్లో రిజిస్టర్ చేసి, ఇవాళ పది పదిహేను వేల మందితోటి మేము ఒక ఈవెంట్ చేయగలుగుతున్నాము అంటే it is only because of the supporters of DATA and the sponsors of DATA. Without both, we couldn't have reached this heights. And ఇక్కడ మీరు చూస్తూనే ఉన్నారు, every year we have been doing this. ఇది మా ట్వెల్త్ ఇయర్ వెంకట్, సో నీకు తెలిసే ఉంటుంది. ఎవ్రీ ఇయర్ మాకు ఎక్స్ట్రా క్రౌడ్ వచ్చి ఇప్పుడు బయట రైట్ now ఒక one and half two kilometers వరకు కార్స్ ఆగిపోయి ఉన్నాయి అని ఉన్నారు. కాప్స్ వస్తా ఉన్నారు మా దగ్గరికి. So people are still coming in, and ఇప్పుడు వెనకకి తిరిగి చూస్తే ఇంకా ఆ- ఆడపడుచులు ఇంకా బతుకమ్మ ఆడుతూనే ఉన్నారు. So very vibrant crowd Dallas. And ఇది ఏంటంటే open air under the sky. ఇంత ఆకాశం కింద ఇంత మంచిగా బతుకమ్మ ఆడుడు అనేది మాకు డాలస్ లోనే వీలు వీలు పడుతుంది. అండ్ this year మా ప్రెసిడెంట్ హరి దొర్నాల గారు he's been an excellent captain. Under his leadership, we are rocking the show. Shanmukha is on the stage right now.
Rocking event కి ప్రెసిడెంట్ గా వ్యవహరిస్తున్నారు హరి ద్రోణాల గారు.
చాలా ఆనందంగా ఉందండి. First of all thank you Dallas. And first of all నా టీమ్ కండి, ఎగ్జిక్యూటివ్ టీమ్కి అండ్ నా స్పాన్సర్స్కి. స్పాన్సర్స్ లేకుండా ఇలాంటి ఈవెంట్ చేయడం చాలా కష్టం. నా మెగా స్పాన్సర్స్ లేక చాలా మంది అండ్ మీరు చూస్తూ ఉన్నారు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. టీవీ నైన్ రికార్డ్ చేసుకుంటుంది కదా ఎంతమంది ఉన్నారో. ప్రోగ్రామ్ జరుగుతుంటే కూడా దాదాపు ఒక రెండు మూడు కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ అయింది బయట. అండ్ మా మా పాస్ట్ ప్రెసిడెంట్స్, మా ఫౌండింగ్ మెంబర్ రగన్న గారు, ర- మా ప్రెసిడెంట్ ఎలక్ట్ ఆట అందరూ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను ఇండియాలో ఉన్నానా, ఇక్కడ డల్లాస్ లో ఉన్నానా కలుగుతుంది. Thank you Dallas.
So ఇంతకాలం జరిగినది ఒక ఎత్తు అయితే డాలస్ ఏరియా తెలంగాణ అసోసియేషన్ అంచెలంచెలుగా పెరుగుతూ వెళ్ళింది. Twenty twenty five is rocking time అంటే మీరు ఎలా అనిపిస్తుంది? మీ టైంలో ఈ కార్యక్రమం ఎంత గొప్ప జరుగుతుంది?
మేము ఒక పదిహేను వందల మందితో స్టార్ట్ చేసిన ఈ ఆర్గనైజేషన్ ఈ రోజు పదిహేను వేల మంది వచ్చారు. ఇది ఇంకా పెరగాలని చెప్పి కోరుకుంటాం. మా ప్రతి ప్రెసిడెంట్, వచ్చే ప్రతి ప్రెసిడెంట్ ఇలానే వర్క్ చేస్తారు. ఇంతకింత పెరుగుతూనే ఉంటుంది data. Data is the only organization Telangana work తీసుకొని ఉద్యమంలో కాలంలో కానీ ఓపెన్ ఎయిర్ లో చేస్తాం మేము. That is ఏమైనా కానీ వెదర్ ఇట్లా దేవుడు సహకరించాడు. ఇప్పటి వరకు పన్నెండు సంవత్సరాల వరకు మాకు ఏ రోజు వర్షం లేదు, ఏం లేదు. ఇదంతా మేము మా ఓపెన్ ఆర్ట్స్ చేసిన ఫలితమే అనుకుంటాను అందరితో.
వైభవాచార్యులు గారు ఉన్నారు. అయితే ఈ రోజు డేటాలో ఇక్కడ పూజ అంతా వేరే చూసుకున్నారు. సో మీ మాటలో చెప్పండి, డాలస్ ఏరియా తెలుగు అసోసియేషన్ జరిపిన ఈవెంట్ మీకు ఎలా అనిపిస్తుంది?
ముందుగా అందరికి కూడా, భక్తులందరికీ కూడాను జై శ్రీరామ్. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమో నమః. ఓం మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. చక్కగా ఈ రోజున డేటా మనం ఎంతో చక్కగా చేసుకున్నాం. ఈ రోజు ఎంతో వైభవంగా, ఎంతో మంది సెలబ్రిటీల అంగరంగ వైభవంగా కూడాను ఈ డేటా ఈవెంట్ కార్యక్రమాన్ని కూడా చేసుకుంటున్నాము. ఎంతో ఆనందంగా ఉంది. ఇదంతా కూడా కనువిందుగా ఉంది చూడడం కూడాను.
ఈ రోజు డాలస్ ఏరియా తెలంగాణ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో బతుకమ్మ స- దసరా సంబరాలు చాలా గొప్పగా జరుగుతున్నాయి. అయితే మనతో పాటు ఇక్కడ ఆడపడుచులు ఉన్నారు. ఇప్పటి వరకు ఈ యొక్క బతుకమ్మ ఆడి పాడి కాస్త చక్కగా ఎంజాయ్ చేసిన వాళ్ళతో మనం మాట్లాడదాం. మీ మాటలో చెప్పండి, మీరు ఎలా ఎంజాయ్ చేశారు ఈ రోజు బతుకమ్మ అండ్ ఈ పండుగ గురించి మీరు?
సో డేటా ఆర్గనైజ్ చేసిన బతుకమ్మ చాలా బాగుంది. యాక్చువల్లీ అవుట్డోర్ ఈవెంట్ కాబట్టి we enjoyed a lot.
కలర్ఫుల్ బతుకమ్మస్ వచ్చినాయి. బాగా ఆడాము. చాలాసేపటి నుంచి ఆడుతూనే ఉన్నాము. ఇప్పుడు పూజ కూడా అవుతుంది. పూజ తర్వాత నిమజ్జనము. So we totally enjoy the event.
ఆ, మీ మాటలో చెప్పండి, మీరు ఎలా ఎంజాయ్ చేశారు బతుకమ్మ?
ఇక్కడ ఇంతమందితో కలిపి జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది.
సో డేటా వారు చేసిన ఈ బతుకమ్మ అవుట్డోర్ లో మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది. ఇండియాలో జరిగినట్టుగా ఉంది. ఇంతమంది ఇంత మంచిగా పట్టు చీరలు కట్టుకుని, నగలు పెట్టుకుని వస్తుంటే కళకళలాడిపోతుంది. <laughs> చాలా బాగుంది.
Happy Bathukamma, everybody.
డాలస్ ఏరియా తెలంగాణ అసోసియేషన్ లో సెలబ్రేట్ చేసుకోవడానికి the one and only Indian Idol Shanmukha Priya మనతో ఉన్నారు. షణ్ముఖ ప్రియ గారు, ఎలా ఉన్నారు? డాలస్కి వస్తున్నందుకు మీకు ఎలా అనిపిస్తుంది? అండ్ డాల డేటాలో ప్రదర్శిస్తున్నందుకు మీకు ఎలా అనిపిస్తుంది?
అందరికీ నమస్కారం. నేను మీ షణ్ముఖప్రియ. ఆ, నేను ఈరోజు డేటా డాలస్ ఏరియా తెలంగాణ అసోసియేషన్ వారి బతుకమ్మ దసరా పండుగలో పర్ఫామ్ చేయడానికని వచ్చాను. నేను చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను. ఇది నా ఫస్ట్ టైం ఇక్కడ పర్ఫామ్ చేయడం. So I'm very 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 excited.